సామాజిక బాధ్యత, సామాజిక బాధ్యత. ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు.
బల్బుల్నే వాడదాం, ఎల్ఈడి బల్బుల్నే వాడదాం, ఎల్ఈడి బల్బుల్నే వాడదాం, ఎల్ఈడి బల్బుల్నే వాడదాం.
ప్రగతికి మలుపు, కరెంటు బిల్లు పొదుపు చేద్దాం. 1.25 ఉత్పత్తి చేసినట్టే కరెంటు బిల్లులను పొదుపు చేద్దాం.
ఇంధన పొదుపుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒంగోలు పట్టణంలో మనము ఈ యొక్క ర్యాలీని నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ చాలామంది పిల్లలు అలాగే ఉద్యోగస్తులు అందరూ కూడా పాల్గొనటం జరుగుతూ ఉంది. దీనివల్ల నిజంగా మనము ఎలక్ట్రిసిటీని ఏ విధంగా సేవ్ చేసుకోవాలా అనేటటువంటి ఒక చైతన్యాన్ని తీసుకొచ్చే విధంగా ఈ యొక్క ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నేను వచ్చే ముందు పిల్లలతో ముచ్చటిచ్చాను. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇప్పటి నుంచి మేము తప్పనిసరిగా అవసరాన్ని బట్టి మాత్రమే ఎలక్ట్రిసిటీని వాడుకుంటాము, అవసరం లేనప్పుడు తప్పనిసరిగా స్విచ్ ఆఫ్ చేస్తాము, ఆ రకంగా మేము ఎలక్ట్రిసిటీని సేవ్ చేస్తాము అని వాళ్ళు చెప్పడం చాలా సంతోషం ఇచ్చింది. అలాగే ఇప్పుడు ఉండేటటువంటి కొత్త టెక్నాలజీతో మనం సేవ్ చేసుకోవడానికి వివిధ రకాలైనటువంటి ఎల్ఈడి బల్బ్స్ అవి ఇవి రావడం జరిగింది. వాటిని ఉపయోగించడం వల్ల మనము కన్జంప్షన్ను మనం తక్కువ చేసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే కొత్తగా వచ్చేటటువంటి టెక్నాలజీనితో పాటుగా యూజ్ చేసేటటువంటి ఎయిర్ కండిషన్స్ కానీ, అలాగే ఫ్యాన్స్ కానీ, అలాగే ఫ్రిడ్జ్లు కానీ, వీటన్నిటి మీద కొన్ని వెరీ స్టాండర్డ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాటిని యూజ్ చేసినట్టయితే మనము ఎలక్ట్రిసిటీని చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. వాటిని అన్నిటినీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చోట్ల ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయాలనేటటువంటి ఆలోచనతో చేయడం అన్నది చాలా గొప్ప కార్యక్రమం. అలాగే మళ్ళీ సోలార్ ఎనర్జీ వైపు, నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ వైపు చర్యలు తీసుకోవడం అన్నది కూడా చాలా చాలామంది దాన్ని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఆ దిశగా మనం వెళ్తున్నాం కాబట్టి భవిష్యత్తులో మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ఇంధన పొదుపులో ఇప్పటికే మనం రాష్ట్ర వాళ్ళు ఎన్నో మనం జాతీయ స్థాయిలో అందిపుచ్చుకున్నాం. భవిష్యత్తులో ఇది రాష్ట్రానికే కాకుండా అలాగే భారతదేశంలోనే ప్రథమైనటువంటి రాష్ట్రంగా ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చైతన్య యాత్ర చేపట్టడం జరుగుతూ ఉంది.
ఎల్ఈడి బల్బులను
భావితరాలకు ఒక చక్కని పర్యావరణం అందించేలా ఇంధన వనరులను బాధ్యతతో వినియోగిస్తానని, సహజ వనరుల్ని రక్షించుకునే కాపలాదారుగా ఉంటానని, అత్యంత విలువైన విద్యుత్ శక్తి ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా కాపాడి మన పూర్వీకులు మనకు అందించారు. దాంట్లో మనం ఇప్పుడు పునరుద్ధరిస్తున్నాం అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. దీనిలో భాగంగా ఎల్ఈడి బల్బుల విద్యుత్ పంపిణీ కార్యక్రమం పోయిన వారంలో తీసుకున్న వాళ్ళు వినియోగం తీసుకుని ఈ కార్యక్రమాన్ని వీలైనంత తొందరగా ముగించేదానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఎడం పక్క కూడా రావాలి మొత్తం.
భవిష్యత్తులో భావితరాలందరూ కూడా ఉంది కాబట్టి మనం కూడా విద్యుత్తుని మన ఇంట్లో ఉండే విద్యుత్తుని పొదుపు చేసుకోవాలి. ఆ విధంగా విద్యుత్తుని పొదుపు చేసుకుంటే గనక విద్యుత్తుని మనం ఉత్పత్తి చేసినట్లే భావించి తప్పనిసరిగా విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో భావి భారత పౌరులు కాబట్టి దీనిపైన మంచి అవగాహన కలిగి ఉండి అందరికీ చెప్పి దీనిపైన అందరికీ అవగాహన కలిగించాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
చక్కగా వినియోగించుకోవాలి. Efficient utilization of the fuel in the development for the country. మరి దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీ ద్వారా మనము మన సీఎం గారికి అలాగే ప్రధానమంత్రి గారికి ఇచ్చే ప్రతిజ్ఞ ఏంటంటే, ఈరోజు
విద్యుత్.
నమస్కారం. ఈరోజు మనం విద్యుత్ పొదుపు కార్యక్రమంలో భాగంగా ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. మనము 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఈ పొదుపు చర్యలు ఎలా తీసుకోవాలన్న కార్యక్రమాన్ని మనము ప్రజల ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. మరి దీంట్లో భాగంగా ఈరోజు ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి కార్యక్రమం, ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే మనకి ఇస్తున్నట్టంటే విద్యుత్ సరఫరాని ఒక ఆడిటింగ్ ద్వారా ఎఫిషియెంట్ యూసేజ్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పొదుపు వల్ల నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మనము మన విద్యుత్ ఇంధన పొదుపు చేసి వాళ్ళకి అందించే ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎఫిషియెంట్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలా ఎఫిషియెంట్ యూటిలైజేషన్ జరగాలంటే మరి సోలార్ విద్యుత్తుని వినియోగించుకోవాలా. రాష్ట్ర ప్రభుత్వం సోలార్ పంప్ సెట్స్ కూడా ఒక కార్యక్రమం చేపట్టింది. 120 అడుగుల లోపల ఉన్న ప్రతి ఒక్క పంప్ సెట్ని సోలార్ ద్వారా రన్ చేసుకునే పరిస్థితి ఏర్పాటు చేస్తుంది. మరి 5 లక్షలు విలువ చేసే విద్యుత్ పంప్ సెట్ని 55,000కే ప్రభుత్వం మనకు అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యవసాయ వినియోగదారులు దీన్ని అందిపుచ్చుకొని పొదుపు కార్యక్రమం చేపట్టి రాబోయే తరాలకి మనం ఇంధనం పొదుపు చేసి అందించాల్సిన బాధ్యత ఎంతనా ఉందని చెప్పేసి నేను దీనివల్ల తెలియజేసుకుంటున్నాను. అలాగే దీంట్లో భాగంగా ఎల్ఈడి బల్బుల కార్యక్రమం పోయిన గత నెల 7వ తేదీన ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఇంకనూ కొనసాగుతుంది. దాంట్లో మనం 800 రూపాయలు విలువ చేసే, 600 రూపాయలు విలువ చేసే ఒక ఎల్ఈడి బల్బు 10 రూపాయలకే ప్రభుత్వం అందజేస్తున్నది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి దీని ద్వారా ఇంధనం పొదుపు చేసుకునే దానికి ఆస్కారం ఉంటుందని, అంటే ఎలాంటి అపోహలు లేకుండా ఈ ఉచితంగా పంపిణీ చేస్తున్నటువంటి ఎల్ఈడి బల్బుల్ని త్వరగా అందిపుచ్చుకోవాలని ఈ కార్యక్రమం కూడా ఈ నెలాఖరు లోపల క్లోజ్ చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇంతవరకు తీసుకునే వాళ్ళు ఇమ్మీడియట్గా దీన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని వీలైనంత తొందరగా క్లోజ్ చేయాలి ఎల్ఈడి బల్బ్ కార్యక్రమాన్ని. అలాగే ప్రతి ఒక్క ఇండస్ట్రియల్ కన్జ్యూమర్ కూడా ఎనర్జీ ఆడిటింగ్ చేయించి ఎక్కడైతే వృధా చేస్తున్నామో దాన్ని అరికట్టుకొని మీ విద్యుత్ బిల్లుల్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతనా ఉంది. అలాగే ఈ పొదుపు కార్యక్రమంలో భాగస్వాములయ్యి రాబోయే తరాలకి ఇంధనాన్ని చేకూర్చే అవసరం ఉందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ప్రతి ఒక్క కార్యక్రమాలు, అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారు 50,000 పంపు సెట్లు, సోలార్ పంపు సెట్స్ శాంక్షన్ చేయడం జరిగింది. వివిధ జిల్లాల్లో ఇవి పంపిణీ కాబడతాయి ఈ సంవత్సరంలో. ఇలాంటి పొదుపు చర్యలు చాలా ఎక్కువగా తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం సహకరించి ప్రతి ఒక్క వినియోగదారుడు తన వంతు కర్తవ్యంగా ఇంధన పొదుపు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటుండు. మరి ఈ ర్యాలీని ఇప్పుడు కొనసాగిస్తామని చెప్పేసి మనం చేసుకుంటున్నాను.
ఎల్ఈడి బల్బుల్నే వాడదాం, ఎల్ఈడి బల్బుల్నే వాడదాం, ఎల్ఈడి బల్బుల్నే వాడదాం.
కింద దించండి, కింద దించండి.